మైనింగ్లో రెవెన్యూ అవకతవకలు చాలా ఉన్నాయి. పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర చేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా, సిద్ధలయ టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా లోడ్ వేసి ఆ స్వామి ల్యాండ్ని కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టిన దానికి సంబంధమే లేదు. కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూతు మంత్రం కట్టారు కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు. ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్ అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకొని తీసుకుంటారని కూడా తెలియజేస్తా ఉన్నాం.
లిస్టులు
సార్, ఒకసారి ఆ పేర్లు ఒకసారి చెప్పండి సార్.
అవన్నీ పేర్లు చూసాం, ఇప్పుడు మైన్లు చూసాం కదా,
బాత్రూమ్
మూడు మైళ్ళు చూసాం,
రెండు రెండు మూడు
మూడు చూసాం, మూడు మైళ్ళు.
ఒకటి
దాసర మైన్ ఒకటి, పీజే మైన్ ఒకటి, ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి.
పీజీలో.
అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తాం.